హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఛానల్ మెంబర్స్, ఫ్రెండ్స్, బంధువులు, సన్నిహితులు అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీతో మాట్లాడుతుంటే చాలా ధైర్యంగా ఉంటుందండి. లంచ్ టైం అయింది, మీ వంట అయిందా? నా వంట అయితే అయిపోయింది. 2 రోజుల తర్వాత ఈ రోజు నన్ను ఇంట్లో భోంచేస్తున్నాను. నిన్న శుక్రవారం చండీ హోమంకి వెళ్ళి లలితమ్మవారి పీఠంలో ప్రసాదం తినేసి వచ్చాము. నిన్న గురువారం అయితే లంచ్ ప్యాక్ చేసుకొని వెళ్ళిపోయి బయట తినేసి వచ్చామండి. ఈరోజు మీతో ఇలా మాట్లాడుతూ భోజనం సర్దుకోవడం హ్యాపీగా ఉందండి. పప్పు తోటకూర అండి, రసం అన్నమాట, బీరకాయ కూర, బీరకాయ ఇగురు కూర, పప్పు రసం, బీరకాయ ఇగురు కూర, అప్పడాలు, వడియాలు అండి. పెరుగండి, పెరుగన్నంలోకి అరటిపండు, భోజనం అయిన తర్వాత తినడానికి తమలపాకులు. ఈ పళ్ళాల్లో తినడం మాకు చాలా సెంటిమెంట్ అండి. ఎప్పుడు హ్యాపీగా జరిగిపోతుంది ప్రతిరోజు. మా వారు వచ్చి అన్నీ దేవుడికి నివేదన చేసిన తర్వాత భోజనం చేసేస్తామండి. అదిగోనండి, దేవుడికి నివేదన చేసేస్తున్నారు. నివేదన చేసినప్పుడు నెయ్యి వేసి నివేదన చేయాలంటండి. తర్వాత నీటితో నివేదించాలంటండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.